నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. 99,022 కిలోమీటర్లు. Toyota Innova Crysta 2.4 G version, manual transmission. ఇందులో దీనికి స్టీరింగ్ కంట్రోలర్స్ రావు, ప్లస్ లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ రాదు. కస్టమరు బయట నుంచి బ్రాండెడ్ కంపెనీ పెట్టించుకున్నాడు. నార్మల్ ఏసీ ఉంటుంది. 7 సీటర్ డీజిల్ బండి, ఫస్ట్ ఓనర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. ఇది గ్రానైట్ రెడ్ కలరు. బండికి ఐదింటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఉంది. 2.4 G Toyota Innova Crysta ఇప్పుడే షోరూంలో ఎక్స్చేంజ్కి వచ్చింది. కస్టమర్లు అమ్మకానికి పెట్టిర్రు ఈ బండి. నేను ఇక్కడ ఉండి వీడియో తీస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను ఢిల్లీలో ఉన్నా. 2018 manufacturing, 18 registration, 2.4 G version Toyota Innova Crysta. బండికి ఎక్కడ పెయింట్ లేదు, ఏ పీసు కూడా రీప్లేస్ కాలే, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప. మిగతా గ్లాసులు అన్నీ షోరూమ్ ఉన్నాయి. 7 సీటర్, ఇంటీరియర్ నీట్గా ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. 5 speed gear box, reverse తోటి 6 గేర్లు ఉంటాయి. Granite red colour, Delhi number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్. మిగతా గ్లాసులు అన్నీ షోరూమ్ ఉన్నాయి. అది కూడా షోరూంలో రీప్లేస్ అయింది గ్లాసు. చూడండి, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇది ఇప్పుడు డీలర్ తీసుకున్నాడు ఒక ఆయన. దీన్ని చకచక మెరిపించి ఒక 2-2.5 లక్షలు రేట్ ఎక్కువ చెప్తాడు. ఇట్లనే కొనుక్కుంటే మనకు వర్కౌట్ అవుతుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ ఇది, 9849364247 నా నెంబర్. నాకు కాల్ చేయరు. నేను కూడా ఇక్కడే ఉన్నా ఢిల్లీలో. ఫ్రంట్ పొజిషన్ మొత్తం మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్కి ఇక్కడ పెయింట్ అయినట్టు, దీన్ని చిన్నగా టచ్అప్ అయింది సార్ బానట్. ఇక్కడ చిన్నగా బండి ఇక్కడ బానట్ ఇక్కడ రిపేర్ అయింది. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ అండి. బంపర్లు అడగద్దు. ఇది వాషింగ్ చేసినాక బండి చకచక మెరుతుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Toyota Innova Crysta 2.4 G version, manual transmission. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. ఇవన్నీ చేపిస్తారు. ఈ లోపలికి అయింది, ఇది కూడా అవుతుంది వర్క్. సిల్ టైర్లు ఉన్నాయి. ఈడ గీత ఉంది, గీత కూడా కనబడదు మీకు. ఈ బంపర్ క్లిప్పులు అయినాయి, ఇది కూడా సెట్ చేస్తారు. ఈ టైల్ ల్యాంప్కి చిన్న హోల్ ఉంది, ఇది కూడా మారుస్తారు. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, డిక్కీ గ్లాస్ ఒరిజినల్ ఉంది. 7 సీటర్ డీజిల్ బండి, Toyota Innova Crysta 2.4 G version, manual transmission, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు, నేను కూడా ఇక్కడే ఉన్నా.
బండికి నాలుగు బకెట్ సీట్లు వస్తాయి. వెనక రోలో ముగ్గురు కూర్చోవచ్చు. సెంట్రల్ ఏసీ, నార్మల్ ఏసీ ఉంటుంది. లోపల normal touch screen music system ఉంది, కానీ కంపెనీది కాదు, వేరే వేరే బ్రాండ్ అది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఇందులో నాది 9849364247, నాకే కాల్ చేయరు సార్, నేనే మాట్లాడతా. ఈ బండి గురించి తమ్ముళ్ళకి ఏం తెలియదు. నేను ఢిల్లీలో ఉన్నా. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.